అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలంలోని కూటమి నేతల ఆధ్వర్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కల్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత దూసరపాము ఎంపీపీ పాఠశాల ఆవరణలో రాజవొమ్మంగి సర్పంచ్ రమణి, అలాగే జనసేన పార్టీ మండల అధ్యక్షులు బొదిరెడ్డి త్రిమూర్తులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గొల్లపూడి పెద్దిరాజు, బీజేపీ పార్టీ అధ్యక్షులు తాము సూరిబాబు, దూసరపాము పంచాయతీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జానకి దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం దూసరపాము నుండి రాజవొమ్మంగి ప్రభుత్వ ఆసుపత్రి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటి రాజవొమ్మంగి ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు రొట్టెలను పంపిణీ చేశారు. అనంతరం సాయంత్రం నియోజకవర్గ రంపచోడవరం నియోజకవర్గ కూటమి సమన్వయ కార్యకర్త కుర్ల రాజశేఖర్ రెడ్డి జనసేన పార్టీ జెండాను దూసరపాము గ్రామంలో ఎగురవేసి దూసరపాము పంచాయతీలోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జానకి దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు బొదిరెడ్డి త్రిమూర్తుల అధ్యక్షతన ఆరుగురు యువకులు జనసేన పార్టీలో చేరారు. వీరికి కుర్ల రాజశేఖర్ రెడ్డి పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం దూసరపాము గ్రామంలో పుట్టినరోజు కేక్ను ఎంపీటీసీ నల్లా సత్యనారాయణ కట్టేసి అక్కడ ఉన్న కార్యకర్తలకు పంపిణీ చేశారు. అనంతరం రాజవొమ్మంగి మండల అధ్యక్షులు బొదిరెడ్డి త్రిమూర్తులు ఆధ్వర్యంలో రాజవొమ్మంగి ప్రధాన రహదారి వద్ద కార్యాలయానికి దగ్గరలోని పుట్టినరోజు పవన్ కల్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ను కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన మండల అధ్యక్షుడు బొదిరెడ్డి త్రిమూర్తులు మాట్లాడుతూ, అభిమానులు సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి ప్రజల మనసులో చెరగని ముద్ర వేశారన్నారు. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ఉన్నత శిఖరాలను చేరాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఘనంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పల్లా అప్పారావు, కొచ్చా లోకేష్, దుర్గా సుమన్, కోన గణేష్, శ్రీను, జట్టు మధు, చీడిపల్లి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.